వర్షాకాలం అనగానే మనకు బజ్జీలు మిరపకాయలు గుర్తుకొత్తాయి గరం గరం. కానీ ఆ కాలం పోయింది. ఇప్పుడు బయటకు వచ్చి వేడి వేడిగా మనకు సంబంధించి ఇక మనకు సూపులు గీపులు రెడీ ఉంటాయి హోటళ్ళ పొంటి. వేడి వేడిగా తినుడే ఇక అన్నిటికీ రెడీ ఉంటాయి. ఇక ఎక్కడ నీళ్ళు అక్కడనే, ఎక్కడ అక్కడనే ఉంటుంది అనద్దు. కానీ ఇక అట్లుంటుంది మనది. చూడండి ఇక వెజ్ మంచూరియన్ చేస్తుడు మనోడు. గోపిగడ్డ మెయిన్, గోపిగడ్డలు బాగా ప్రోటీన్ ఉంటాయి, మంచి గోపిగడ్డ తినుల్ని. గోపిగడ్డ మన అక్కడ బాగా నిర్లక్ష్యం చేస్తారు. సూపర్ టేస్ట్ మంచూరియన్ చేస్తుండు మనోడు. కలుపురా మంచి కలుపు. ఏంటిది డార్లింగ్స్, వాళ్ళ పార్సల్ వచ్చింది, పార్సల్ పోయింది. ఇక్కడ అటుముఖం పెట్టుకున్నారు, అలా పార్సల్ వచ్చింది, చేస్తుండు పార్సల్. పార్సల్ తర్వాత మనది పక్కకు పోదాం. పక్కకు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బాంబేది ఎంత స్పేస్ తక్కువ ఉన్నా కానీ మన అక్కడ ఇక్కడ జాగా కులకులు ఉండదు. ఎంత జాగా తక్కువ ఉన్నా ఆ జాగాలో మళ్ళీ గుళ్ళు గోపురాలు అంటూ ఇగో చూసుకోవాలి. మనం గుడి కాడికి పోతున్నాం, ఈయనే సిట్టింగు బయట కూర్చోవడానికి చూడండి అందుబాటులో ఎంత మంచిగా కూర్చోవడానికి. ఈ బాంబేలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇదే, మన టెంపుల్ ఎంత స్పేస్ తక్కువ ఉన్నా ఏదున్నా కానీ అందులో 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 అనే గుళ్ళు కంపల్సరీ గుడి ప్రశాంతత కోసం గుడి అనేది కంపల్సరీ పెడతారు. ఇక్కడ గణపతి దేవుని బాగా పూజిస్తారు. సిద్ధి వినాయక అనే ఎగ్దమ్ మన ఫేమస్ టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక గుడి కూడా ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎంత చిన్న ఎంత చిన్న ప్లేస్ ఉన్నా కానీ అలా ఏదో ఒక రకంగా గుడి అనేది కంపల్సరీ కడతారు ఇక్కడ.